The Guntur మెకానిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జూలై 3న మెకానిక్ డే సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ముఖ్య అతిథిగా హాజరై జెండా వందనం చేసి అనంతరం కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మాట్లాడారు. మెకానిక్ సోదరులకు ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటానని తెలియజేశారు. టీడీపీ ప్రభుత్వం కార్మికులకు అండగా ఉంటుందని తెలిపారు. అనంతరం మెకానిక్ సోదరులందరూ నగర వీధుల్లో బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు SK Asif Ali, state treasurer SK Zubair, Guntur town అధ్యక్షులు రామకృష్ణ, ఎస్కే కరీముల్లా, ఖమ్రుద్దీన్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
లేడీస్ ఫుట్ రెస్ట్ ఓపెన్ చేయలేదు చూడు. ఓపెన్ రాలా, ఓపెన్ అవ్వాలా అది. ఫుట్ రెస్ట్ రోడ్డు మీద ఆపేద్దాం, ఆడ దిగుదాం.
ఒక మంచి వాతావరణంలో మీరందరూ కూడా అసోసియేషన్ నడుపుకుంటున్నందుకు మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఫ్యామిలీలు వీళ్ళందరూ కలిపి దాదాపు 2000 మంది గుంటూరు నగరంలో నాకు కానీ మా పార్టీకి కానీ చాలా అవసరం ఉన్నటువంటి వ్యక్తులుగా మీ అందరూ కూడా ఎటువంటి సమస్యలు వచ్చినా ఇవే కాకుండా అసోసియేషన్ తరఫున కాకుండా జనరల్ గా కూడా మీ అసోసియేషన్ ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొని ఎవరు వచ్చినా కూడా మీ అందరూ కూడా ఏ అవసరం వచ్చినా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. గతంలో కూడా మనకు అనేక సార్లు మాట్లాడుకున్నాం. మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి కొన్ని ఒక 2-3 నెలల తర్వాత ఈ ఫైల్ ఒకటి పుటప్ చేసి దానికి కావాల్సినటువంటి ఆఫీసర్స్తో మాట్లాడి దీనికి పర్మిషన్స్ కానీ మీరు రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇది పూర్తిగా అసోసియేషన్కి వచ్చినటువంటి విధంగా మేమందరం కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకొని ముందుకెళ్దాం. తప్పకుండా మీ అసోసియేషన్ ఈ స్థలం దక్కేటువంటి విధంగా నా వంతు ప్రయత్నం పూర్తిగా చేస్తాను. ముఖ్యంగా మీరు కూడా కలిసిమెలిసి ఎలా ఉన్నారో రేపు ఈ 5 సంవత్సరాల్లో కూడా మాకు అదే విధంగా సహకరిస్తూ ప్రజా సమస్యల మీద మేమందరం కూడా మీరు సహకరించాలి. మేము కూడా కలిసి ఎక్కడికక్కడ రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన వచ్చి రాష్ట్రం అభివృద్ధి చెందాలని, అమరావతి లాంటి రాజధాని మన గుంటూరు పక్కనే ఉంది కాబట్టి మంచి ఆలోచనతో మీరందరూ కూడా మరింత అభివృద్ధి చెందుతూ మీ కుటుంబ సభ్యుల్ని ఒక మంచి అవకాశాలు ఇచ్చేటువంటి విధంగా మీరే ఆలోచించాలి.
ఇలా మెకానిక్ డేగా మాకు జూలై 3న జరుపుకోవడం జరుగుతుంది. ప్రపంచం మొత్తం, ఇలా భారతదేశం మొత్తం, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలా ఆంధ్రప్రదేశ్ గుంటూరు, ఇలా గుంటూరులో ఈ కార్యక్రమం జరుగుతుంది. మరియు ముఖ్యంగా ఇలా గుంటూరు మెకానిక్ అందరూ కూడా చక్కగా మెకానిక్ డే జరుపుకోవడం, ఈ మెకానిక్ డే కూడా మెకానిక్ అందరూ కూడా మంచి జరగాలి. దాంట్లో భాగంగా మెకానిక్లు చాలా ఇలా సొసైటీలో మెకానిక్లు అంటే ప్రతి వాళ్ళకి బళ్ళు ఉంటాయి. ఆ బళ్ళు కూడా రిపేర్ చేయడంలో ముందుంటారు మెకానిక్లు. అందువల్ల మెకానిక్లు కూడా ఇలా భారతదేశంలో కూడా చాలా గుర్తింపు ఉంటుంది. దాంతో మన మెకానిక్ అందరం కూడా ఇలా ఒక మంచి కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. మాకు కూడా కొన్ని కొన్ని గవర్నమెంట్ నుంచి రావాల్సిన సపోర్ట్ గవర్నమెంట్ కూడా ఇస్తే రాబోయే రోజుల్లో కూడా మెకానిక్ అందరూ ఇంకా చాలా అభివృద్ధి చేసి ఈ రాష్ట్రానికి ఉపయోగపడతారు మెకానిక్లు అందరూ. ఈ మెకానిక్ సందర్భంగా, మెకానిక్ డే సందర్భంగా అందరికీ, మెకానిక్లందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.